మైనా stories. ఓ రోజు గ్రోసరీస్ తీసుకురావటానికి పక్కనే ఉన్న మార్ట్కి వెళ్తుంది సుభద్ర. అక్కడ సుభద్రకి జెనీఫర్ ఫ్రెండ్ లారా కలుస్తుంది. Hello Subhadra. Hi madam. Nice to meet you Subhadra. Thank you madam. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? అడుగు సుభద్ర. మేడం, ఆ రోజు మీరు నా సమాధానం విని ఎందుకు నవ్వారు? నీ గురించి నాకు జెనిఫర్ మొత్తం చెప్పింది. నేను ఒక సైకియాట్రిస్ట్ని. నీకు ట్రీట్మెంట్ ఇస్తాను. మళ్ళీ త్వరలోనే నువ్వు మామూలు మనిషి అవుతావు. Don't worry about it. మీరేం మాట్లాడుతున్నారు మేడం? నాకు ట్రీట్మెంట్ ఎందుకు? నేను బాగానే ఉన్నాను కదా. ఇలా ఇమాజినేషన్లో ఎక్కువ కాలం బ్రతకటం నీ లైఫ్కి కరెక్ట్ కాదు. అందుకే నీకు ఈ నిజం చెప్తున్నాను. నువ్వు అజిత్ వైఫ్ కాదు, అతని ఫ్రెండ్ సిస్టర్వి. నువ్వు గతం మర్చిపోయావు. అజిత్ నీ హస్బెండ్ అని పొరపాటు పడుతున్నావు. జెనిఫర్రే అజిత్ ట్రూ వైఫ్ అని అజిత్ జెనిఫర్ గురించి సుభద్రకి చెప్పిన సేమ్ స్టోరీనే లారా సుభద్రకి చెప్తుంది. అది విని సుభద్ర షాక్ అవుతుంది. ఇదంతా మీకెవరు చెప్పారు మేడం? అజిత్ జెనిఫర్కి చెప్పాడు. జెనిఫర్ నాకు చెప్పింది. సుభద్రకి అంతా అయోమయంగా ఉంటుంది. చూడు సుభద్ర, ఇది నా క్లినిక్ అడ్రస్. నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు నా క్లినిక్కి రా, ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తాను అని విజిటింగ్ కార్డ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. సుభద్రకి నెమ్మది నెమ్మదిగా అజిత్పై అనుమానం మొదలవుతుంది. ఇలా ఉండగా ఓ రోజు అజిత్ జెనిఫర్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయాక సుభద్ర మేడపై ఉన్న జెనిఫర్ బెడ్రూమ్కి వెళ్తుంది. డోర్ లాక్ చేసి ఉండటంతో తన జడలో ఉన్న పక్క పిన్నుతో డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా గోడ మీద ఉన్న అజిత్ జెనిఫర్ల పెళ్లి ఫోటో చూసి షాక్ అవుతుంది సుభద్ర. ఆమె కళ్ల వెంట కన్నీళ్లు బడబడా కార్తాయి. సుభద్ర తనలో తాను, నేను దారుణంగా మోసపోయాను. నన్ను ఈ ఇంటి పని మనిషిని చేయటానికి ఆ అజిత్ ఆదర్శభావాలు కలవాడిలా నటిస్తూ ఆదర్శ వివాహమని నన్ను నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకొచ్చాడు అని ఏడుస్తుంది. సాయంత్రం అవుతుంది. అజిత్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు.
Hi dear.
అంటూ సుభద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు అజిత్. నా దగ్గరికి రాకండి, మిమ్మల్ని చూస్తేనే కంపరం పుడుతుంది.
ఏమైంది సుభా?
మీరు దాచిన నిజం తెలిసింది, మీ బండారం బయటపడిపోయింది అంటూ అజిత్ జెనిఫర్ల పెళ్లి ఫోటో చూపిస్తుంది. అజిత్ కంగుతింటాడు. ఏంటిది, మీకు ఇదివరకే జెనిఫర్తో పెళ్ళైతే నన్నెందుకు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని నిలదీస్తుంది.
అవును, నువ్వు తెలుసుకున్నది మొత్తం నిజమే. జెన్నిఫర్ నా భార్యే. తనకి ఎటువంటి యాక్సిడెంట్ కాలేదు, గతం మర్చిపోలేదు. అయితే ఇప్పుడేం చేస్తావు? అయినా నీ మొహానికి నాలాంటి అమెరికా భర్త రావటమే పెద్ద వరం. దానికి సంబరపడు. అంతేగాని నాలాంటి గొప్పవాడికి నువ్వు రెండో పెళ్ళాం అయితే ఏంటి, నాలుగో పెళ్ళాం అయితే ఏంటి?
అని కేర్లెస్గా మాట్లాడతాడు అజిత్. నన్ను ఇంతలా మోసం చేసిన మీరు నాకవసరం లేదు. మీపై కేసు పెడతాను, మీకు విడాకులు ఇచ్చేస్తాను.
హలో, ఇది ఇండియా కాదు, అమెరికా. ఇక్కడ నాకు ఎదురు తిరిగితే నీకే నష్టం. అసలు నా సాయం లేకుండా నువ్వు ఇండియా ఎలా వెళ్తావు? నోరు మూసుకొని కుక్కలా ఇక్కడే పడుండు.
చూడండి, మర్యాదగా నన్ను ఇండియా పంపించకపోతే మీ గురించి జెనిఫర్కి నిజం చెప్పేస్తాను
ప్లీజ్ అంత పని చేయకు, నీకు దండం పెడతాను అని అంటాననుకున్నావా? హహహహ.
అని గట్టిగా నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నారు?
పిచ్చి మొహందానే, ఎప్పటికైనా ఇలాంటి సమస్య వస్తుందని నేను ముందే ఊహించి నా జాగ్రత్తలో నేనున్నాను. నీకు ఎలా అయితే తన గురించి ఒక స్టోరీ అల్లి చెప్పానో, తనకి కూడా నీ గురించి వేరే స్టోరీ అల్లి చెప్పాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి నిజం చెప్పినా తను నమ్మదు.
సుభద్ర ఏడుస్తుంది. ప్లీజ్, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను ఇండియా పంపించు.
హహహహ. ఇక్కడికి రావటమే గాని పోవటం ఉండదు. నీ బ్రతుకు ఇక్కడే తెల్లారిపోతుంది. మర్యాదగా నా మాట వింటే సరే సరి, లేదంటే నీకు జీవితంలో ఇండియా వెళ్ళే అవకాశం లేకుండా చేస్తాను. జాగ్రత్త.
మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మా వాళ్ళు ఊరుకుంటారనుకుంటున్నారా?
ఇక్కడ జరిగిన విషయం మీ వాళ్ళకి తెలిస్తే కదా నాకు ప్రాబ్లం.
నేను ఫోన్ చేసి ఈ విషయం మొత్తం మా వాళ్ళకి చెప్తాను
అలాగా? అయితే ఫోన్ చేయి.
అని ఫోన్ ఇస్తాడు. సుభద్ర వాళ్ళ నాన్న నెంబర్కి డయల్ చేస్తుంది. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఏంటి వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదా? నువ్వు లారాతో మాట్లాడటం నేను చూశాను. అప్పుడే నాకు అర్థమైపోయింది ఇలాంటి సమస్య వస్తుందని. అందుకే మీ వాళ్ళకి ఫోన్ చేసి వేరే కారణం చెప్పి సిమ్ మార్పించాను. మీ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యే దారే లేదు.
సుభద్ర ఏడుస్తుంది.
ప్రతిదానికి నా దగ్గర ప్లాన్లుంటాయి. కర్ర విరక్కుండా పాము చావకుండా పథకం వేసి ఎవ్వరికీ అనుమానం రాకుండా నా పని కానిచ్చేస్తాను. హహహహహ.
అని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోతాడు అజిత్. సుభద్ర ఏడుస్తూ కూర్చుంటుంది. ఆమెకి అమెరికా దేశం ఒక అగాధంలా కనిపిస్తుంది. దేశం కాని దేశంలో ఆమెది ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఆ సమస్య నుండి ఎలా బయటపడాలో, ఇండియాకి ఎలా వెళ్లాలో తెలియని దిక్కుతోచని స్థితి సుభద్రది. తల్లిదండ్రులను తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. సుభద్ర తనలో తాను, ఇలా ఏడుస్తూ కూర్చుంటే నా సమస్య తీరదు. ధైర్యం తెచ్చుకొని దారి వెతుకుతూ తెలివిగా ఆలోచించాలి. అతను ఎలా అయితే పథకం ప్రకారం నన్ను మోసం చేశాడో నేను కూడా అలాగే చేయాలి. అంటే ముందు నేను అతన్ని నమ్మించాలి. అప్పుడే నేను బయట తిరగగలను. లేదంటే నన్ను ఇంట్లో నుండి బయటికి వెళ్ళనివ్వకుండా చేస్తాడు అని తనకి తనే ధైర్యం చెప్పుకుంటుంది. మా పెళ్లి ఫోటోలు చూపిస్తే కాని ఆ జెనీఫర్ నన్ను నమ్మదు. ఎలాగైనా వాటిని సంపాదించాలి. ఏం చెయ్యాలబ్బా, ఎవరు నాకు సహాయం చేస్తారు అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఓ రోజు సుభద్ర అజిత్తుతో, ఏవండి, ఏదో కోపంలో అలా మాట్లాడాను. ఆలోచిస్తే మీరు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. రెండో భార్యనైతే మాత్రం ఏంటట, అమెరికా లాంటి ఖరీదైన దేశంలో సంతోషంగా ఉన్నాను. పైగా మీరు నన్ను కూడా బాగా చూసుకుంటున్నారు. ప్రతి అమ్మాయి ఫారెన్ సంబంధం కావాలని ఎంతో ఆశపడుతుంది. కానీ నేనేమో అది దొరికినా దాని విలువ తెలుసుకోలేకపోయాను అని అంటుంది. మనస్సులో అజిత్,
ఇది ఇంత సడన్గా కన్విన్స్ అయిపోయిందేంటి? నిజమేనా లేదా ఏదైనా డ్రామా ప్లే చేస్తుందా? నేను కూడా దాని మాటలు నమ్మినట్టు నటిస్తూ ఓ కన్నేసి ఉంచుతాను.
అని అనుకుంటాడు. ఏంటండి, మీకు నాపై నమ్మకం కుదరటం లేదా
అదేం లేదు, నమ్ముతున్నానులే.
అని అబద్ధం చెప్తాడు. ఆ రోజు నుండి సుభద్ర చాలా సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంది. మరోవైపు అదంతా అజిత్ గమనిస్తూనే ఉంటాడు. అజిత్ సుభద్రని పూర్తిగా నమ్మడు, కానీ కొంతవరకు నమ్ముతాడు. సుభద్ర జెనీఫర్తో కూడా చాలా ఫ్రెండ్లీగా మెలుగుతూ ఉంటుంది. ఓ రోజు మనస్సులో అజిత్,
ఇప్పటికైతే దీని ప్రవర్తన బానే ఉంది. అనుమానంగా ఏమీ అనిపించడం లేదు. చూద్దాం ఏం జరుగుతుందో
అని అనుకుంటాడు. ఓ రోజు సూపర్ మార్కెట్ నుండి ఇంటికి వస్తున్న సుభద్రకి సుజల్ కనిపిస్తాడు.
హాయ్ సుభా
అంటూ సుభద్ర దగ్గరికి వస్తాడు.
ఏంటి సుభా ఇలా చిక్కిపోయావు? మావాడు నిన్ను సరిగ్గా చూసుకోవటం లేదా ఏంటి?
అదేం లేదు, నేను బాగానే ఉన్నాను.
నువ్వు అబద్ధం చెబుతున్నావని నాకు తెలుసులే. అజిత్ మొదటి పెళ్లి గురించి నీకు తెలిసిపోయిందట కదా.
అవును, ఈ విషయం మీకెలా తెలుసు?
ఇష్టమైన వాళ్ళ గురించి ఆ మాత్రం తెలుసుకోపోతే ఎలా?
ఏంటి?
అదే అజిత్ చెప్పాడు. వాడు నా దగ్గర ఏదీ దాచడు. వాడి ప్లస్లు మైనస్లు అన్నీ నాకు తెలుసు.
అలాగా, అయితే మీ ఫ్రెండ్ అజిత్ నన్ను ఇండియాలో పెళ్లి చేసుకున్న విషయం కూడా మీకు తెలుసుగా?
ఎందుకు తెలీదు? మీ పెళ్లి ఫోటోలు కూడా నా దగ్గరున్నాయి.
అవునా? నిజంగా మా పెళ్లి ఫోటోలు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి సుభా,
ఏవి ఒక్కసారి చూపించండి.
నా ల్యాప్టాప్లో ఉన్నాయి. అయినా నీకెందుకు చూపించాలి?
అది కాదు సుజల్ గారు, నా కోసం ఒక్కసారి ఆ ఫోటోలు చూపించరా ప్లీజ్.
నువ్వు నన్ను ఇలా బ్రతిమలాడుతుంటే ఎంత బావుందో. నీకోసం ఏదైనా చేస్తాను సుభా. కాకపోతే నా ల్యాప్టాప్ ఇంట్లో ఉంది.
అయ్యో అలాగా.
మరేం పర్వాలేదు. నువ్వు ఆ ఫోటోలు చూడాలనుకుంటే మా ఇంటికి వెళ్దాం పదా.
ఇప్పుడు రాలేనండి, ఈరోజు సండే కదా. అజిత్ గారు జెన్నిఫర్ గారు ఇంట్లోనే ఉన్నారు. నన్ను అర్జెంటుగా ఈ సరుకులు తీసుకురమ్మన్నారు. నేను వెళ్ళాలి. మీకు అభ్యంతరం లేకపోతే రేపు వస్తాను.
You are always welcome Subha. నీకోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఇదిగో నా అడ్రస్. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
సరేనండి, ఉంటాను అని సుభద్ర అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఆమె పెళ్లి ఫోటోలు కోసం సుజల్ ఇంటికి వెళ్తుంది. సుజల్ అతని ల్యాప్టాప్లో పెళ్లి ఫోటోలు చూపిస్తూ ఉంటాడు. ఇంతలో డోర్ బెల్ మోగుతుంది. కిటికీలో నుండి చూడగా అజిత్ ఉంటాడు. ఇద్దరూ షాక్ అవుతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.